డైలీ వాడుకునే రోజువారీలో హ్యాండ్ మేడ్ సోప్స్ కూడా ఉన్నాయండి. వాటిల్లో ఏంటంటే చార్కోల్, లావెన్ చార్కోల్ సోపు. ఇది బొగ్గుతో తయారు చేసింది. మన బాడీ మీద ఉన్న ట్యాన్ రిమూవ్ అవడానికి బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ లావెన్ పపాయా సోపు. ఇది గ్లో ఇంప్రూవ్మెంట్ అనేది బాగుంటుందండి. తర్వాత LavenAloeveraSoap. అయితే దీంట్లో ఓన్లీ అలోవెరా ఒకటే కాదు, తులసి, నీము, ఆలివ్ ఆయిల్ కూడా కలుస్తుంది. బాడీ మీద ఉన్న మచ్చలు కానీ, ఒకవేళ ముఠాలు కానీ ఏదైనా సరే బాగా తగ్గుతుందండి ఈ సోపు వాడడం వలన. తర్వాత లావెన్ సున్నిపిండి సబ్బు. ఇదేంటంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. ఇది లావెన్ సున్నిపిండి సోపు. నెక్స్ట్ LavenRedSandalSoap అండి ఇది. అయితే వీటిల్లో ఏ సబ్బులైనా సరే మనం పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. ఎందుకు అలా చెప్తున్నామంటే వీటిల్లో కలిపే ఇంగ్రీడియంట్స్ టిఎఫ్ఎంఏ కానీ 78% ఉంటుందండి. బయట మనకి దొరికే సబ్బుల్లో అయితే 73 నుండి 75 వరకే ఉంటుంది. కానీ మన దగ్గర ఉండే ఈ హ్యాండ్ మేడ్ సోపుల్లో మాత్రం 78% ఉంటుందండి టిఎఫ్ఎం అనేది. మీరు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు.